హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఈరోజు వచ్చేసి మార్నింగ్ టిఫిన్ అయితే నేను పెసరట్టు అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది కదా! ఎంతమందికి ఇష్టం అండి అసలు పెసరట్టు ఉప్మా అంటే. ఇంక నేను ఉప్మా అయితే చేయలేదు, ఎందుకంటే ఇంక పిల్లలు తినరు కదా! ఇంక మా కోసమే ఇంకెందుకని చెప్పి ఇంక ఇలాగైతే ఇంక పెసరట్టు అయితే చేసేసాను. ఇంకా పెసరట్టు చేసినప్పుడు ఏంటంటే కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా! చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీ అయితే చేసేసాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా అందరం టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మాయి అయితే ఇంకా టైం పదిన్నర అవుతుంది. కొంచెం షాపింగ్ పని ఉంటే బయటికి వెళ్తున్నాము. మా అమ్మాయికి వచ్చేసి ఒక రెండు డ్రెస్సులు కావాలని చెప్పింది అనమాట. దానికోసం అయితే ఇంక షాప్కి తీసుకెళ్తున్నాను. ఈ రోజు వచ్చేసి ఇంకా మండే కదా, షాపులు ఏమి ఉండవు అన్నమాట. మా యానంలో వచ్చేసి మండే చాలా వరకు షాపులు ఉండవు, ఎక్కడో ఒకటి రెండు ఉంటాయి. నేనైతే ఇంకా మా అమ్మాయికి చెప్పాను, ఈరోజు షాపులు ఉండవమ్మా అనేసి అంటే ఇంకా మా అమ్మాయి ఊరుకోలేదు. సరే ఒకసారి నువ్వు వెళ్ళి చెక్ చేసిరా షాపులు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పాను. తను వెళ్ళి చెక్ చేసుకుంటే షాపులు అక్కడక్కడ రెండు షాపులు తీసారంట. ఇంకా వచ్చి అయితే చెప్పింది, అయితే తీసారా, అయితే ఇంకెళ్ళవలసిందే అని చెప్పేసి ఇంక నేను రెడీ అయితే ఇంకా షాప్కి అయితే వెళ్ళాము. నేను ఇంకా షాపు తీయకపోతే బాగుండు అని అనుకున్నాను నా మనసులో, ఎందుకంటే ఇప్పుడు వెళ్ళే ఓపిక లేదు. నేను అంతా ఇంకా వంటగది అది క్లీన్ చేసుకున్నాను కొంచెం. ఇంకెలా అయితే షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్ అయితే తెరిచారన్నమాట. ఇంక ఈ షాప్ దగ్గరికి వచ్చేసి ఇంక అన్నీ చూస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే ఒక్క రకం అయితే కూడా నచ్చట్లేదు. ఇంకెన్ని తీసి ఆ షాప్ అతనైతే విసిగిపోయాడు అనమాట. ఇంక అసలు ఏది సెట్ అవ్వట్లేదు. పైగా వచ్చేసి మా అమ్మాయి సైజ్ వచ్చేసి స్మాల్ మీడియమో అవైతే లేదు, ఇంక ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అలా ఉంది, అవే తీసుకుని సైజ్ చేయించుకోవాలండి అనేసి అంటున్నాడు అతను. అదేంటి అలాగా అన్ని సైజులు ఉంటాయి కదా, ఇలా ఎందుకు తీసుకోవాలి, మళ్ళీ అలా ఎందుకు సైజ్ చేసుకోవాలి అనేసి నేను ఆ షాప్ అతనితో అయితే మాట్లాడాను. లేదండి ఇప్పుడంతా కొంచెం ఫ్రీ సైజ్ వచ్చేస్తున్నాయి, మనమే సైజ్ చేయించుకోవాలంటున్నాడు. అలాంటి డబల్ పని ఏం వద్దు, కరెక్ట్ సైజ్ ఉంటే తీయి అని చెప్పాను. పాపం తా చాలా తీసాడు కానీ అస్సలు ఈ అమ్మాయికి సెట్ అవ్వలేదు. ఎందుకంటే తను సన్నగా ఉంటుంది కదా, ఇంకా అసలు సెట్ అవ్వలేదు. ఇంకా ఇంక ఇన్ని బట్టలు తీపించి ఇంకా డ్రెస్సులు తీసుకోపోతే అతను వాళ్ళకంటే ముందు నేను ఫీల్ అయిపోతాను, బాగోదు కదా, వాళ్ళు ఎంత కష్టపడి అయితే చూపించారు, కనీసం ఒక్క ఒక్క డ్రెస్ అన్నా తీసుకోపోతే ఎలాగా అని చెప్పేసి అయితే నేను ఇందులోనే చూడు ఇంక షాపులు కూడా లేవు, రేపు నేను మార్నింగ్ వేసుకెళ్ళాలని చెప్పింది. అందుకోసం అని చెప్పి ఇంక ఈ షాప్లోనే చూస్తున్నాము. ఇంక అసలు సెట్ అవ్వట్లేదు ఆ అమ్మాయికి. ఎలా ఎట్టకేలకైతే ఇంకొక రెండు డ్రెస్సులు అయితే సెట్ అయిందన్నమాట. ఇంకా అవి తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా అక్కడ ఒక పక్కనైతే రైస్ పెట్టేసాను. ఇంకా ఇంక ఈ పక్కన కూర తాలింపు పెట్టేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అదైతే వేడైపోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఇప్పుడు ఏం వండుతున్నాను ఇంకా చెప్పలేదు కదా! వంకాయ గుడ్లు పులుసు వండుతున్నానండి. చాలా బావుంటది. ఇది టేస్ట్ చేశారంటే ఇంక మీరే అంటారు, ఇలా కూడా వండుకోవచ్చా? ఇంత టేస్ట్ ఉంటుందా అని మీరే అంటారన్నమాట. అంత బావుంటది ఈ కర్రీ వచ్చేసి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది కదా! అందులో వచ్చేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ చక్కగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. సింపుల్గా ఉన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఎటువంటి మసాలాలు ఏమీ వేసుకోక్కర్లేదు. మీరు కావాలి అంటే ఇలా పులుసు కింద పెట్టుకోవచ్చు. లేదు కొంచెం మసాలా వాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మసాలా వేసుకోండి. ఇంక ఇందులో చింతపండు పులుసు వేసుకోకుండా మసాలా అయితే యాడ్ చేసుకోండి. కానీ ఈ కూర ఇలా వండితేనే బాగుంటుంది. ఇంక ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసి అయితే చక్కగా వేయించేసుకోవాలి. చాలా టైం అయితే పట్టేసింది. ఇంకా ఇంక ఇంటికి వచ్చి అయితే వంట అయితే చేసేస్తున్నాను. ఇంక టైం అయిపోయింది కదా! ఇక్కడ వచ్చి ఎగ్స్ వచ్చేసి ఇంకా అలాగా అలా ఇలా ఇందులో పెట్టేసి మనం ఒకసారి కడిగేసుకుంటే ఏంటంటే వాటర్ అది వెళ్ళిపోతుంది అన్నమాట. ఎగ్స్ ఎప్పుడు కూడా తెచ్చుకున్న తర్వాత మనం ఇలా కడి కడిగే మాత్రమే యూజ్ చేయాలండి. ఎందుకంటే దానిపైన డస్ట్ అని అదని ఇదని ఉంటుంది కదా! ఎప్పుడు కూడా ఎగ్స్ ఇలా కడుక్కోవాలి. అలా హోల్స్ ఉన్న బాస్కెట్లో వేసేసి కడిగేసి కాసేపు అలా పక్కన పెట్టేసామంటే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి అయితే వేయించేసుకోవాలి. తొందరగా వేగిపోతాయి. ఇంకా పక్కన రైస్ కూడా అయిపోవచ్చింది. ఇలా మనకి టైము లేనప్పుడు ఇలాంటి సింపుల్ సింపుల్ వంటలు చాలా సింపుల్గా ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందులో వచ్చి మూడు నాలుగు టమాటాలు అయితే వేసుకోవాలి. ఇది కొంచెం పులుసు కూర కదా, ఇలా టమాటా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం టమాటా ఎక్కువ వేసుకుంటే కొంచెం చింతపండు తక్కువ వేసుకోవాలి. టమాటా తక్కువ వేసుకుంటే కొంచెం చింతపండు పులుసు ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. షాప్లోనే చాలా టైం పట్టేసిందండి. అస్సలు ఇంక ఈ అమ్మాయికి అసలు ఏ డ్రెస్ కూడా ఇది వద్దు, అది వద్దు, ఇది వేసుకోను, అది వేసుకోను, బా బుర్ర తినేసింది అనుకో. నా బుర్ర తినేస్తే పర్లేదు, షాపోడు బుర్ర తినేస్తే తను ఏమైపోవాలో చెప్పండి. ఇక్కడైతే ఇవన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే వంకాయ ముక్కలు కట్ చేసి ఇంకా ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా వేసేసుకోవాలి.
ఇంకా అతనైతే ఒక డ్రెస్ చూపించేసి ఇంకా హ్మ్, ఆహ్, సరే మేడం ఇంక లేవు అని చెప్పేసాడు. ఎందుకంటే ఈ అమ్మాయిని భరించలేక. నేనన్నాను ఇంకొక డ్రెస్ కూడా ఏదో ఒకటి చూపించేయలే, ఇంకొకసారి ట్రై చేయి మరి. ఇంక మళ్ళీ ఇక్కడ ఒక డ్రెస్ ఇంకో షాప్‌కెళ్ళి ఒక డ్రెస్ ఎందుకు అనేసంటే మళ్ళీ ఇంకో డ్రెస్ మాట. ఇంకా రెండు ఇంక ఎట్టకేలకి ఆ రెండు నచ్చినియి ఇంకా హమ్మయ్య! అనుకుని ఇంక తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఇంక ఈ వంకాయ వేసేసి మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఇంక ఇలాగ మనం సిమ్‌లో పెట్టేసి ఇలా మూత పెట్టేస్తే ఇంకా వంకాయ ముక్కలైతే చక్కగా ఉడికిపోతాయి. మగ్గుతాయి మాట చక్కగాని. చూసారా ఇలా అయితే దగ్గరకొచ్చేసినాయి చూసారా? చక్కగా మగ్గిపోయి బావుంటది. టేస్ట్ కూడా ఆయిల్‌లో వేయిస్తే ఏంటంటే బావుంటది. బై కర్రీ వచ్చి రైస్‌లోకి భలే బావుంటదండి అసల. ఇంకా మగ్గిపోయినాయి కదా! ఇప్పుడు మనం కూరకు సరిపడా మనం తినే దాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఎందుకంటే పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను కదా! ఇప్పుడు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ కారం కూడా పచ్చివాసన పోయేలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడు ఏ కూరలో మనం ఇలా కారం వేసినా కూడా కొంచెం అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా టేస్ట్ బావుంటది. కలర్ కూడా బా వస్తది అలా ఫ్రై చేయడం వలన. ఇప్పుడు ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా! ఇప్పుడైతే ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి. కొంచెం వంకాయ ముక్కలు అలా ములిగే వరకు అయితే వేసేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే కొంచెం వేసుకోండి. ఎందుకంటే ఇది వంకాయ కోడిగుడ్డు పులుసు కదా! బావుంటది. కొంచెం వేసుకుంటే బావుంటదన్నమాట. అంటే వంకాయ ముక్కలు మెత్తబడిపోయినాయి కదా! మిగతా కూరకైతే అంత వాటర్ అవసరం లేదు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీనికైతే కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం పులుసు పులుసులా బావుంటదన్నమాట కర్రీ వచ్చేసి. ఇంకా పక్కనైతే ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఈరోజైతే ఇంకా నాకు చాలా పనులు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే ఇంకా ఖాళీగా ఉండనమాట. ఏదో ఒక పని వెతుక్కుంటాను. ఇంకా ఆ పని పూర్తి చేసినప్పటికైతే ఇంకా అలిసిపోతానమాట. ఇంక ఇక్కడ ఇక్కడొచ్చేసి కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. మనం టమాటా ఒక మూడు, నాలుగు వేసాం కనుక చింతపండు అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇంకా పులుపు బాగా తినేవాళ్ళైతే ఇంక మీ ఇష్టానికి మీరు వేసేసుకోండి. నేను టమాటా ఎక్కువ వేసుకున్నాను. <clears throat> పులుపు వచ్చేసి కొంచెం తక్కువ వేస్తున్నాను అనమాట. కర్రీ అయితే ఉంటుందండి. ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక అక్కడ ఎగ్స్ కడిగేసి పెట్టుకున్నాను కదా! నీళ్ళన్నీ వెళ్ళిపోయి చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇదేంటి కోడిగుడ్లు ఉడకబెట్టలేదు ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఉండండి అక్కడికే వచ్చేస్తున్నాను.
ఇప్పుడు ఇవి ఉడకపెట్టకూడదన్నమాట. ఈ కోడిగుడ్డు పగలగొట్టి అందులో వేయాలి. ఇదే దీని స్పెషల్ అండి. కూర వచ్చేసి బాగుంటుంది. ఇంక ఇవన్నీ పగలగొట్టి అందులో వేసేసుకోవడమే. వేసేసుకుని అసలు కదపకుండా ఏంటంటే అలా సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచేయండి. అస్సలు కదపొద్దు, అది ఉడకాలి చక్కగానే. ఇప్పుడు మనం కదిపేసామంటే అది మొత్తం అంతా ఏంటంటే ముక్కు ముక్కలుగా విడిపోతుంది అన్నమాట, బాగోదు. అంటే బాగోదంటే టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ అలా కంటే ఇలా బాగుంటుంది చూడ్డానికి. అలా అన్నీ పగలగొట్టి అన్నీ వేసేసుకోవాలి. ఈ కూర టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలా మూత పెట్టేసి అయితే ఒక్క ఐదు నిమిషాలు అలా సిమ్లో వదిలేయండి కదపకుండా. మనం కోడిగుడ్డు ఉడకబెట్టి వేస్తాం కదా, దానికంటే ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారా, మనం వేసింది అక్కడికక్కడే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే రెండో వైపు తిప్పేసుకుందాం. అప్పుడైతే మనకైతే విడిపోకుండా చక్కగా వస్తుందన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది. మీరే అనుకుంటారు ఇలా ఏంటి వంకాయ కోడిగుడ్డు పులుసు ఇలా కూడా వండుతారా, ఇలా కూడా టేస్ట్గా ఉంటుందా అని మీరే అనుకుంటారు. అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనంటే ఒకే రకంగా నేను చేయనమాట, చాలా రకాలుగా నేను వండుతాను. అంటే ఇంకా ఒకే వండిందే వండుకుని అలాగే తింటే మనకి ఏం బాగుంటుంది, కొంచెం రకరకాలుగా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి అయితే ఇంకా సిమ్లో పెట్టేసి అయితే ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేస్తున్నాను. రెండో వైపు కూడా చక్కగా నెమ్మదిగా ఉడకాలి కదా, అందుకోసమని ఇంకా అలాగైతే మూత పెట్టేసి అయితే ఇంక సిమ్లో పెట్టేశాను. కొంచెం అవి విడిపోతాయి కదా, అందుకోసం ఆ గరిటెతో చక్కగా జాగ్రత్తగా మనం చేపల కూర కలిపినట్టుగా కలుపుకోండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఆ ఎగ్స్ కూడా పగలగొట్టి వేసాం కదా, భలే ఉడికిపోయిందండి. ఇంకైతే నేను స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. ఇక్కడ కొత్తిమీర వేద్దామంటే కొత్తిమీర లేదు. ఏం పర్వాలేదు, ఏమి లేకపోయినా ఈ కర్రీ చక్కగా ఉంటుందన్నమాట, తినేయవచ్చు. ఇంకా అలా కొంచెం కోడిగుడ్డు వేసుకుని కొంచెం వంకాయ వేసుకుని తిన్నామంటే అసలు ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతకీ నేను ఏం డ్రెస్సులు తెచ్చాను మా అమ్మాయికి అని చూపించలేదు కదా, అది కూడా చూసేయండి. ఇదిగోండి, రెండు రెండు డ్రెస్సులు అయితే తీయించాను కదా, ఇంకా అవి కూడా మీరు చూసేయండి, చూపిస్తున్నాను. ఒకటైతే బ్లాక్ తీసుకుంది, బ్లాక్ అండ్ వైట్ తీసుకుంది. ఇంకా అమ్మాయికి తెగ నచ్చేసింది. ఇది కూడా కొంచెం సైజు పెద్దదేనండి, ఎక్సెల్లో ఏదో ఇచ్చేసాడు. కాకపోతే ఆ అమ్మాయి సన్నం కదా, మీరు ఇంకెక్కడికి వెళ్ళినా ఇలాగే దొరుకుతుంది, మీరు సైజ్ చేయించుకోండి అని చెప్పాడు. తాళ్ళు కూడా ఇచ్చాడు కదా పక్కన, కొంచెం లూజ్గా ఉన్నా కూడా మనం టైట్గా కట్టేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. దానికి వచ్చి ప్యాంట్ వచ్చేసి ఇలా ఇచ్చాడనమాట. బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా తనైతే ఈ డ్రెస్ అయితే తీసుకుంది. ఇంకొక డ్రెస్ వచ్చేసి ఇంకా లైట్ బేబీ పింక్ మాట, అది కూడా చాలా బాగుంది. ఇంక ఇవైతే సెలెక్ట్ చేసుకుందండి తను. ఇది కూడా చాలా లూజ్ ఉంది. ఇప్పుడు ఇవన్నీ నేను సైజ్ చేయించాలి, ఇప్పుడు అమ్మతో కుట్లు వేయించాలి ఇవన్నీని. ఇది కూడా చాలా బాగుంది. వెనకాల తాళ్ళు ఇచ్చాడు కనుక మనం ఇలా కట్టేసుకోవచ్చు, టైట్గానే ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. డ్రెస్సులు ఎలాగున్నాయో కూడా కామెంట్ పెట్టండి, ఎందుకంటే మా అమ్మాయి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అంటే తను ఇంత బాగా సెలెక్ట్ సెలెక్షన్ చేసుకుందా అనేసి తనకు ఒక ఇది ఉంటుంది కదా, అది కూడా కామెంట్ పెట్టండి. బై అండి అందరికీ.